పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో అర్హులైన యాభై మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మంగళవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పలు ఆసుపత్రుల్లో చికిత్స తీసుకున్న వారికి వారే వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం అందజేయడం జరిగిందని తెలిపారు. గతంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం ప్రారంభం చేశారని గుర్తు చేశారు. ప్రజాప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు పెంచడం జరిగిందని అన్నారు. మొన్నటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయమే కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనకు నిదర్శనమని తెలిపారు. రాష్ట్రాన్ని గత పాలకులు అప్పుల ఊబిలో నెట్టినా కానీ రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి సంక్షేమం ఆపడం లేదన్నారు. త్వరలోనే చందుర్తి మోత్కూరావుపేట రోడ్డు నిర్మాణానికి అనుమతులు రావడం జరిగిందని, త్వరలోనే పనులు ప్రారంభం కానున్నాయని తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభి అభ్యర్థులను ఆశీర్వదించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ మండల శాఖ అధ్యక్షులు Chintapanti Ramaswamy, Rudrangi market vice chairman Bojja Mallesham, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, ముసుకు ముకుందారెడ్డి, మోహన్, ఏగోలపు శ్రీనివాసు, భీమరాజు, కనకరాజు, యేసుదాస్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తిమ్మాపూర్ గ్రామానికి చెందినటువంటి గాలిపల్లి వెంకటయ్య, కృష్ణపేట లింగంపల్లి.
గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధులు వస్తే, లేదు పేదలకు ఏమన్నా అనుకోని పరంగా యాక్సిడెంట్ అయ్యి ఆపరేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే, గుండె జబ్బు, లివరు, కిడ్నీ ఇతరత్ర ఏమైనా ఇబ్బందులు అయితే వాటిని ప్రభుత్వ పరంగానే వారి సహకారం అందించాలని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఆనాడు ప్రారంభం చేసి, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పది లక్షల రూపాయల వరకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసిన సందర్భంలో ఇంకా అక్కడక్కడ అలాంటి వాటికి లే పోలేని వాటి వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేసుకునే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మనం అమలు చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో ఇప్పటికీ ఇరవై రెండు మాసాల్లో ప్రతి నెల అనేక మందికి ఈ వైద్యపరంగా సహాయాన్ని అందిస్తున్న సందర్భం. అంటే వైద్యపరంగా కూడా పేదలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదు, అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు చేయూతను అందివ్వాలని చెప్పిన ఒక లక్ష్యంలో భాగంగానే ఈరోజు ఉదార స్వభావంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో ఇలాంటి కార్యక్రమాల్ని సంక్షేమ రంగంలో అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, కొంతమంది ఏం చేసింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఏం చేసింది ప్రజలకి, ఏం చేసింది ప్రాంతానికి, ప్రతినిత్యం సూటిపోటు మాటలు అనేటువంటి వారికి మీరందరూ చూసి నిదర్శనం మొన్నటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగిన క్రమంలో ఇంచుమించు ఒక లక్ష తొంభై ఎనిమిది వేల పైచీలకు అంటే రెండు లక్షల వరకు ఓట్లు పోలైనటువంటి సందర్భం. ఓట్ల లెక్కింపులో పోలైన ఓట్లలో యాభై ఒక్క శాతం ఇంచుమించు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించి నిండుగా మేము మీ వెంట ఉంటామని మాట ఇచ్చారంటే ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ ముందుకు పోతుందంటే నిదర్శనంగా మన ఎన్నికలు మనం చెప్పవచ్చు చెప్తాం.